మాజీ శాసన సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసన సభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో జహీరాబాద్ పార్లమెంట్ BRS పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్, BRS పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి సందర్భంగా పోచారం గారు మాట్లాడుతూ, విస్తృత స్థాయి సమావేశానికి పెద్ద ఎత్తున హాజరైన BRS పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, పార్టీ శ్రేణులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా రాజకీయ వారసత్వానికి సంబంధించిన సందిగ్ధతకు తెరదించుతూ BRS పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సూచనతో పోచారం భాస్కర్ రెడ్డిని రాజకీయ వారసుడుగా ప్రకటిస్తున్నాను. అదేవిధంగా పోచారం భాస్కర్ రెడ్డి గారిని BRS పార్టీ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమిస్తున్నాను.
నేను ఒకటే చెప్తున్నా వాళ్ళకి, కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గంలో బెదిరించి బెదిరించి ఆ డబ్బులకి డబ్బులకి కొనే కొనే విధంగా చేసుకొని ఈ రోజు ఏ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని బెదిరించుకుంటూ ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరుకుంటున్న వ్యక్తి ఎవరైతే బయట ఉన్నట్టు వచ్చి ఇక్కడ చలామణి చేస్తున్నారో ఆ ఏనుగు రవీంద్ర రెడ్డికి ఈ రోజు వేదిక చెప్తున్నా, ఖబర్దార్ ఏనుగు రవీంద్ర రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు పది జన్మలేసినా ఈ బాన్సువాడ నియోజకవర్గం నుంచి నువ్వు నీ మెజార్టీ ఈ ఎలక్షన్ కాదు ఏ ఎలక్షన్ కూడా నువ్వు తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అట్లాగే యువతకు ఉద్యోగాలు లేవని చెప్పడం జరిగింది. నేను ఒకటే మీకు మాటిస్తా ఉన్నా, సీనన్న గతంలో ఆ ఇద్దరు ఎంపీలకు కూడా రిక్వెస్ట్ పెట్టినట, అయినా వాళ్ళకి రైల్వే లైన్ రాలేదు, ఉద్యోగాలు రాలేదు. కానీ నేను మాట ఇస్తున్నా, మీరు నన్ను కారు గుర్తు మీద ఓటేసి పార్లమెంట్ పంపండి, ఖచ్చితంగా మీ రైల్వే లైన్ తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన జహీరాబాద్ పార్లమెంట్ నిమ్స్ వచ్చింది, మన స్థానికులకు ఉద్యోగాలు వచ్చే విధంగా నేను పోరాడి మన స్థానికులకు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇందాక వస్తూ వస్తూ మా ఆటో సోదరులందరూ కూడా కలిసి నాకు ఒక రిక్వెస్ట్ చెప్పారు. మా ఆటో సోదరులకు అందరికీ కూడా మద్దతు తెలియజేయనన్నా, ఈ ఆర్టీసీ బస్సు ఫ్రీ బస్సు వచ్చి నుంచి మా అందరికీ ఇబ్బంది అవుతుంది, మా భక్తులు లేదని మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం. రాబోయే మళ్ళీ అతి త్వరలోనే టీఆర్ఎస్ ప్రభుత్వం మన ఆటో సోదరులందరూ కూడా మేము అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మీరు ఒకటే ఈ రెండు ప్రభుత్వాలను కూడా మీరు చూస్తా ఉన్నారు. బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది? పది సంవత్సరాల మన మన ఇక్కడ బాన్సువాడ నియోజకవర్గానికి ఒక్క నిధులను తీసుకొచ్చి మన సీనన్నకి మన పోటీ ఏమైనా ఇచ్చిందా? మరి మన సీనన్న ఎన్ని తీసుకొచ్చాడు? లక్షల కోట్లు తీసుకొచ్చి బాన్సువాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిండు.
ఇంతకుముందు మా అబ్బాయి ఆలోచనతో మాట్లాడినా లేకపోతే ఇంకొంతమంది బాబుతో మాట్లాడినా ఏం పోయింది మన పార్టీ నుంచి? స్వార్థపరులు పోయిండు, పొల్లు పోయింది.
చెత్త చెత్త సరుకు పోయింది. ఆ చెత్త సరుకున్న రోజులు కొంత ఇబ్బంది మీకు వచ్చింది, కొంత ఇబ్బంది నాకు వచ్చింది. నేను వాళ్ళు పోయిన దాన్ని నేను బాధపడతలేను. ఈ చెత్తను మోసి మోసి నాకు జ్ఞాపకం వచ్చింది. ఆ చెత్త స్క్రాప్, ఆ స్క్రాప్ సరుకు పోవడం నాకు కూడా సంతోషంగా ఉంది. ఈ స్వార్థపరుడు పోగా మిగిలినటువంటి కడిగిన ముత్యాలు ఎవరు ఎక్కడ ఉన్నారంటే వేదిక మీద ఉన్నారు, వేదిక ముందు ఉన్నారు. ఇది కాదు, అనిల్ కుమార్ గారికి మంచి మెజార్టీతో బాన్సువాడ నియోజకవర్గం నుంచి మంచి ఓట్లు సంపాదించడానికి వేదిక మీద ఉన్నటువంటి మా తమ్ముళ్ళు కానీ, వేదిక ముందు ఉన్నటువంటి మా తమ్ముళ్ళు కానీ, చెల్లెళ్ళు కానీ చాలు. చెత్త చెత్త వెళ్ళిపోయింది, పీడపోయింది, గట్టి సరుకు మిగిలింది. పోచారం శ్రీనివాస్ రెడ్డి యొక్క కుటుంబ సభ్యులందరూ మిగిలిన గట్టిగా. మీరందరూ ఒక్కొక్క నలభై ఒకటి కాదు, లక్ష ఒకటి అయితే నాకు డెబ్బై ఐదు వేల ఓట్లు వేయించింది. అప్పుడు చెత్త వాళ్ళు ఎవరు ఉండ్రి? ఇప్పుడు వడబోసినటువంటి ఆని ముత్యాలు ఉన్నాయి ఇక్కడ. మీరు పట్టుదల పడితే అనిల్ కుమార్ గారికి లక్ష ఓట్లు వస్తాయి. లక్ష తొంభై వేల ఓట్లు కూడా మన కాన్స్టిట్యున్సీ. ఇక మిగతా ఇద్దరు బీజేపీ కాంగ్రెస్ పంచుకుంటే మన నియోజకవర్గం నుంచి అనిల్ కుమార్ గారికి యాభై వేల మెజార్టీ వదులుతారు. కాబట్టి తిరిగి మనం అనిల్ కుమార్ గారిని బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నుంచి.